సో చాలామందికి usually first line of treatment will be allopathy. So ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్, థైరాయిడ్ లాంటి నార్మల్ జనరల్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో వీటికి జనరల్గా allopathic treatment తీసుకుంటూ కొన్నేళ్ల పాటు తీసుకొని తగ్గకపోతే మన దగ్గరికి వస్తారండి హోమియోపతికి. సో హోమియోపతిక్ మెడికేషన్ వాడుతూ allopathic మెడికేషన్ అలా కలిపి తీసుకోవచ్చా అనే క్వశ్చన్ చాలా జనరల్గా చాలామంది అడుగుతూ ఉంటారు. ఎస్, తీసుకోవచ్చు. సో the only మనకు ఉండాల్సిన ఒకటే రూల్ ఏంటంటే homeopathy allopathy మెడికేషన్స్ వాడుతున్నప్పుడు you need to maintain a time gap. Definitely allopathic medications వాడాల్సి వస్తుంది, డెఫినెట్లీ వాడాల్సి వస్తుంది అంటే అవి కంటిన్యూ చేసుకుంటూ కూడా మన హోమియో మెడికేషన్ తీసుకుంటూ అది throughout period of time మనం స్లోగా allopathic మెడికేషన్ తగ్గించుకుంటూ make it zero and just take homeo medication. అలాగా we can take the journey. So at a time చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ల నుంచి బాగా allopathic మెడికేషన్స్ వాడుతున్న వాళ్ళు సడన్గా ఆపకూడదండి. That might not be right for that individual. ఆ బాడీకి పడకపోవచ్చు if you're changing the medication suddenly. So allopathic medication వాడుతూ కూడా హోమియో మెడికేషన్ వాడొచ్చు. బట్ ఇన్ ఫ్యూ కేసెస్ ఆపి కూడా, allopathic మెడికేషన్ ఆపి కూడా హోమియో మెడిసిన్స్ కూడా వాడొచ్చు. So it is safe. This is Doctor KS Haritha Gupta from Harini Homeo Dispensary. 2 branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.